లోక్సభ ఎన్నికల సమరం తారస్థాయికి చేరింది. హ్యాట్రిక్ విజయం మీద కన్నేసిన కాషాయ దళం ఈసారి దక్షిణాదిన అత్యధిక స్థానాలు సాధించేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేసింది. కర్ణాటక, తెలంగాణ, ఏపీలలో గణనీయంగా సీట్లు సాధించాలని, తమిళనాడు, కేరళలో ఖాతా తెరవాలన్న తలంపుతో బీజేపీ ఉన్నది. ఈ మేరకు ప్రధానమంత్రి మోడీ పలుమార్లు పర్యటించి పలు పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేశాడు. అయితే కాషాయ దళం ఆశలు నిజం కావని, దక్షిణాదిన బీజేపీకి స్థానం లేదని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటున్నారు. కేరళ పర్యటనలో ఓ మీడియాతో మాట్లాడిన రేవంత్ రెడ్డి దక్షిణాదిన నూట ముప్పై లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఇందులో నూట పదహైదు నుండి నూట ఇరవై స్థానాలు ఇండియా కూటమి గెలుచుకుంటుంది. పన్నెండు నుండి పదహైదు స్థానాలు మాత్రమే బీజేపీకి వస్తాయి. తెలంగాణలో పదిహేడుకు పద్నాలుగు స్థానాలు, కేరళలో మొత్తం ఇరవై స్థానాలు ఇండియా కూటమి గెలుస్తుందని రేవంత్ జోస్యం చెప్పాడు. అబ్కి బార్ చార్ సౌ పార్ నినాదంతో మిషన్ సౌత్ ప్రకటించిన బీజేపీ కర్ణాటక, ఏపీ, తెలంగాణ, పుదుచ్చేరిలలో అత్యధిక స్థానాలు సాధించాలని ఉవ్విళ్లూరుతున్నది. గత ఎన్నికలలో తెలంగాణలో మాత్రమే బీజేపీ నాలుగు స్థానాలు సాధించగలిగింది. కేరళ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, పుదుచ్చేరిలలో ఘోర పరాజయం మూటగట్టుకున్నది. కేవలం రామమందిరం అంశాన్ని ప్రధానంగా చేసుకుని ఓట్లు కొల్లగొట్టే ప్రయత్నంలో ఆ పార్టీ ఉన్నది. ఈ నేపథ్యంలో ఈసారి దక్షిణాదిన బీజేపీ ప్రదర్శన ఎలా ఉంటుందో వేచి చూడాలి.